చదువుకునుడే సరిపోతుంది. ఇప్పటికే రెండు మూడు ట్రయల్ అయినాయి అన్నమాట pement వీడియో అయితే. ఎందుకంటే కొంచెం సిగ్గు అనిపిస్తుంది, ప్లస్ అందులో భయం అనిపిస్తుంది.
ఎందుకు రోజు తీసే వీడియోలే కదా.
రోజు తీసే వీడియో అయినా ఇది pement వీడియో కదా, pement వీడియో కొంచెం జాగ్రత్తగా చేయాలి.
pement వీడియోకి ఏమైనా కొమ్ములు రెక్కలు ఏమన్నా ఉంటాయా? ఏమైనా?
అట్లానే కాదు, కొత్త వాళ్ళు ఇంట్రెస్ట్గా వచ్చి చూసే అవకాశం ఉంటుంది. వీళ్ళకి pement వచ్చిందంటే అమ్మో ఎంత వచ్చింది తెలుసుకుందాం, వీళ్ళ pement కూడా ఎంతగానో చేస్తారో వీడియోలని మన ఛానల్ క్లిక్ చేసి మన వీడియోలు షార్ట్స్ అన్నీ చూసే అవకాశం ఉంటుంది కొత్త వాళ్ళకి, తెలుసా. అందుకొరకే కొంచెం జాగ్రత్తగా, కొంచెం భయం కొద్దీ, ఇంకొంచెం వినయం ఇంకా అవి కలిపి చేయాలన్నమాట.
అన్నీ కలిపొత్తాయి ఇళ్ళకే.
ఓకే, అందరికీ అయితే హాయ్ అండి. పాత వాళ్ళందరికీ తెలుసు మనకు pement వస్తే వాళ్ళకు వచ్చినంత ఫీల్ అవుతారు, అంత హ్యాపీ ఫీల్ అవుతారు. ప్రతి ఒక్కరికైతే హాయ్ అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోకి ఒక నేను ఒక పదిహేను వందలు ఒక పదిహేను వందల లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
చాలే పదిహేను వందలు.
ఎందుకు అంటే ఒక లైక్స్ అనేది పెరుగుతుంటే వీడియో అనేది కొత్త వాళ్ళకి YouTube అనేది సజెస్ట్ చేస్తుంది.
అవును.
అట్లా సజెస్ట్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే, నేను కూడా YouTube ఛానల్ పెట్టాలి అనుకుంటున్నా, కాకపోతే ఇంకా వాళ్ళ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఏమన్నా బ్యాడ్ కామెంట్స్ వస్తాయేమో, లేకపోతే మా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారేమో, మా రిలేషన్ ఏమనుకుంటారేమో, పక్కన వాళ్ళు ఏమనుకుంటారేమో అని ఆగిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా కామెంట్ చేయండి. ఎందుకనంటే అట్లాంటి వాళ్ళకి కొంచెం మోటివేషన్ అనేది ఇస్తే వాళ్ళు కూడా ఛానల్ స్టార్ట్ చేసి కొద్ది గొప్ప వీడియోలు పెట్టి ఆపిన వాళ్ళు కూడా ఉండొచ్చు.
ఉంటారు.
ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళు ఎవరన్నా, అందరికీ నేను చెప్పేది అయితే ఒకటే అండి.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీకు మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కానీ, మ్యారీడ్ అయిన వాళ్ళు ఎవరన్నా లేడీస్ ఎక్కువ ఛానల్ పెట్టాలి అంటే లేడీస్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఇంట్లో మీ హస్బెండ్కి అర్థమయ్యేటట్టుగా చెప్పండి, ఆయనకు అర్థమయ్యేటట్టుగా చెప్పి ఛానల్ వీడియోస్ పెడతా ఉండండి, పెడతా ఉండండి.
ఈ విధంగా పెట్టాలి వీడియోస్.
కొంచెం ఛానల్ సక్సెస్ చేసుకోవడానికి కొంచెం ఇంట్రెస్ట్ చూపించండి. అదొక్కటి చాలు మనకు. ఎవరో పక్కన వాళ్ళందరినీ ఒప్పియాలి, వాళ్ళను వాళ్ళకు వాళ్ళు మెచ్చేటట్టుగా వీడియోలు చేయాలి అనేది అయితే, ఎందుకంటే భయం ఉంటుంది, కంపల్సరీ భయం ఉంటుంది.
ఓ మా ఫ్యామిలీస్ ఇట్లా అనుకుంటారు, మా ఫ్యామిలీస్ అట్లా అనుకుంటారు అనేది అనుకోకండి అసలు. మీ పేరెంట్స్నే అడగండి. ఒకవేళ మ్యారీడ్ అయి ఉంటే మాత్రం మీ ఆయనని అడగండి. పర్మిషన్ తీసుకున్న తర్వాతనే అయితే వీడియో స్టార్ట్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేసి కూడా ఆపిన వాళ్ళకు కూడా ఇప్పుడు మేము చెప్పే టిప్స్ అయితే ఉపయోగపడతాయి అన్నమాట.
ఎందుకనంటే తప్పు అయితే చేయట్లేదు అండి, మనమైతే తప్పు చేయట్లేదు. మనం అంటే నేను అయితే అందరినీ కలుపుకొని పోతానా, YouTube ఛానల్ పెట్టిన వాళ్ళు ఎక్కువ pement వీడియో అనగానే చూసే ఇంట్రెస్ట్ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకనంటే నేను కూడా చేసి ఉంటే నాకు వచ్చేది కావచ్చు, లేకపోతే నేను చేస్తే నాకు కూడా వస్తాయి కావచ్చు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేది నేనైతే కొంచెం మంచిగా చెప్పాలనిపిస్తుంది నాకు. ఎందుకనంటే కొంచెం బూస్టప్ అంటే కొంచెం మంచిగా చెప్తే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనిపించే ఛానల్ పెట్టుకోవచ్చు, పెట్టిన వాళ్ళు ఇంకా రన్ చేసుకోవచ్చు అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకనంటే మీ ఇంట్లో ఫస్ట్ పర్మిషన్ తీసుకున్న తర్వాత వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉండండి. మన ఇంట్లో వీడియోలే కదండి, తప్పుగా అంటే ఎక్కడికో పోయి ఏదో చేయట్లేదు కదా. అంటే కొంతమందికి నచ్చకపోవచ్చు ఇంట్లో, అన్నీ బాగా ఫోర్స్ అయితే చేయకండి, పర్లేదు చెయ్యి అని కొంచెం సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే రన్ చేసి వీడియోలు అయితే చేయండి. చేస్తే పేమెంటే వస్తుంది తప్ప వేరే ఇంకా తప్పైతే ఏం కాదని నా ఒక చిన్న ఒపీనియను. ఇంకోటి ఏంటంటే ఇంకేదో చెప్దాం అనుకుంటాను, వీడియో కొంచెం గొప్ప చేయంగానే మర్చిపోతాను. ఇప్పటికి రెండు మూడు ట్రయల్స్ అయినాయి అన్నమాట pement వీడియో.
మెయిన్ ఫ్రెండ్స్ ఇక మేము చెప్పేదైతే ఒకటే అనమాట, మీరు వీడియో స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం అసలు ఆగకండి. ఎందుకంటే మనం చేసే తప్పేం లేదు. నేను ఇంట్లో మామూలుగా వంట చేసుకుంటా, పిల్లలు స్కూల్కి వెళ్ళుడు ఇవే అనమాట, మా ఆయన డ్యూటీకి వెళ్ళుడు,
బ్యాడ్ కామెంట్స్ అయితే తప్పు తప్పవండి. బ్యాడ్ కామెంట్స్ కంపల్సరీ వచ్చేటివి వస్తూనే ఉంటాయి. వాళ్ళు అన్నంత మాత్రాన మనకైతే ఏం కాదు కదా అని అనుకోవాలి, వదిలేయాలి.
ఫోన్ల ద్వారా వస్తాయి, లేకపోతే వీడియో కింద కామెంట్స్లలో అట్లా కూడా వస్తాయి అనమాట. పట్టించుకోకండి. ఎందుకంటే
ఫోన్ల ద్వారా వచ్చేది ఏంది, మన రిలేషన్షిప్ మెయిన్గా వాళ్ళని పక్కకు పెట్టాలి. వాళ్ళని పక్కకు పెడితేనే మనం బాగుపడతాం, లేకపోతే మాత్రం అస్సలు బాగుపడలేము. ఎందుకనంటే
ఎందుకంటే ఫ్రెండ్స్ మేము ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో మాకు అట్లాంటివి చాలా వచ్చినాయి. అందుకని చెప్తానా, ఇందులో భయపడాల్సింది ఏమీ లేదు.
చాలా వచ్చినాయి.
ఉన్న విషయం చెప్పడంలో తప్పేం లేదు కదండి.
ఇప్పుడు ఎవరింట్లో ప్రాబ్లమ్స్ లేకుండా అయితే ఉండవు కదండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఎంత మంచిగా బతికే ఫ్యామిలీ అయినా కానీ ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. డబ్బులు అయితే చూపి డబ్బులు పక్క పెట్టేసినవి ఏంది.
ఓకే ఓకే
నిన్న సాయంత్రం pement పడింది అన్నమాట. నిన్న సాయంత్రం pement పడితే ఇలా మార్నింగ్ పోయి అయితే pement తీసుకొని రావడం అయితే జరిగిందన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇదనమాట pement వచ్చేసి.
పోయినసారి అంటే మనకి ఇది ఇది నాలుగో pement మనది. నాలుగో pement పోయిన మూడు పేమెంట్ల కంటే కొంచెం ఎక్కువ వచ్చిందన్నమాట.
అంతే.
అంటే కొంచెమే, మరీ ఎక్కువైతే వందలల్లా వందలల్లా డిఫరెన్స్ వచ్చింది.
ఓ వేలల్లో కాదులేండి ఫ్రెండ్స్, ఒక వందలలో అట్లా వచ్చిందంటే ఆ వచ్చిన సంపాదన అయినా కూడా మనకి ఇంట్లో మామూలుగా ఇట్లా ఈ విధంగా YouTube లో అంటూ మాకు pement వచ్చింది అన్నది అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మనం అంటూ ఒక యూట్యూబర్ కావాలి అంటే మాత్రం మీకు కావాలని ఉంటే మాత్రం ఆలోచించకండి.
దాని కొరకే చేసేది. ఎందుకనంటే pement వీడియో చూసినప్పుడల్లా ఇం ఒక్కరిద్దరికైనా అంటే నా వీడియో చూసి ఒక్కరిద్దరైనా కొంచెం మార్పు వచ్చి మేము కూడా ఛానల్ పెట్టి మేము కూడా కొద్ది గొప్ప డబ్బు సంపాదించుకుంటామన్న ఆశ కలుగుతుందన్న దాంతో ప్రతిసారి pement వచ్చినా చేస్తాను. కొంతమంది ఛానల్స్ మేము అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. అంటే మామూలుగా కొద్ది కొద్ది గొప్ప పెద్ద ఛానల్స్ అయినా కానీ వాళ్ళు pement వీడియో చేయట్లేదు. ఎందుకు ఏందనేది, ఎందుకనంటే అవసరమా ప్రతిసారి pement వీడియో చేసి అట్లా కాదండి.
కానీ
నేనైతే ఎందుకంటే నా వీడియో చూసి ఒక్కరు మారినా, ఒక్కరు ఛానల్ పెట్టినా వాళ్ళు అతి త్వరగా కాకపోయినా కొంచెం లేట్గా అయినా సక్సెస్ అయినా కూడా కొంచెం వాళ్ళు కూడా కొద్ది గొప్ప ఎర్న్ చేసుకునే అవకాశం మేము కల్పించిన వాళ్ళం అవుతామన్న ఆశతోటి అయితే ప్రతిసారి pement వీడియో అయితే చేస్తాను.
మెయిన్ చెప్పాలంటే ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్స్ కొరకు అయితే pement వీడియో అయితే ప్రతి ఎప్పుడు వచ్చినా కూడా మాకు ప్రతి నెల అయితే రావట్లేదు pement. మీకు నెల నెల వస్తుందా అని కూడా కామెంట్ పెట్టిర్రు, రావట్లేదు.
లేదండి, నెల నెల అయితే రావట్లేదు. మనకు రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, మనం మంచిగా వీడియోస్ పెట్టినప్పుడు రెండు నెలలకు ఒకసారి కంపల్సరీ వస్తుంది.
అట్లయితే వస్తుందన్నమాట.
ఇక మేము అటు ఇటు కొంచెం ఊళ్ళో పైన అటు ఇటు పోయినప్పుడు ఇంకా వీడియోస్ లేట్ అవుతూ ఉంటాయి కాబట్టి pement కూడా లేట్ అవుతూ ఉంటుంది.
మళ్ళీ ఒకటి ఫ్రెండ్స్ ఏంటంటే మన వీడియో ఒక నెలలో ఒక వీడియో వైరల్ అయినా కూడా మనకు నెలకు pement తీసుకుంటాం. మళ్ళీ వీడియో వైరల్ కాలేదనుకోండి, ఇక మామూలుగానే వస్తున్నాయి వ్యూస్ అనుకుంటే రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి తీసుకుంటాం, లేదా నాలుగు నెలలకు ఒకసారి, ఇక చెప్పలేమన్నమాట. మన వీడియోస్కి వచ్చే వ్యూస్ని బట్టి మాత్రమే మనకు డాలర్స్ యాడ్ అవుతాయి.
మనం వీడియోస్ పెట్టే దాన్ని బట్టి వాటికి వచ్చే వ్యూస్ను బట్టి మనకు pement వస్తూ ఉంటుంది. మనం వీడియోలు ఎంత లేట్గా పెడితే రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి పెడితే pement కూడా ఇంకా అట్నే వస్తుంది అన్నమాట.
అవును,
మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి,
మెయిన్ ఇదొక ఇంతవరకు అయితే చెప్పాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఫ్రెండ్స్, ఛానల్ స్టార్ట్ చేశారని ఛీ ఛానల్ స్టార్ట్ చేశారే అనుకోండి, అందులో వీడియోస్ వచ్చేసి మాత్రం మినిమం వచ్చేసి ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే పెట్టండి ఫ్రెండ్స్.
ఐదు ఆరు నిమిషాలకు నాలుగు ఐదు నిమిషాలే, ఒక్క నిమిషం కూడా ఎక్కువ పెంచకండి.
అంతే పెట్టండి, ఎక్కువ అయితే అవసరమే లేదు. ఎందుకంటే మన వీడియో మాత్రము పూర్తిగా చూడాలి అంటే మాత్రం నాలుగైదు నిమిషాలు అట్లా చాలన్నమాట. ఎందుకంటే ఇక మనం ఎక్కువ లెంత్ పెట్టినాం అనుకోండి, ఇక ఇప్పుడు మేము పెట్టే పన్నెండు పదమూడు నిమిషాలు పెట్టినాం అనుకోండి, అట్లా పెడితే ఏంటంటే ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో మాత్రమే నేను చెప్పేది, అట్లా పెడితే మాత్రం అస్సలు పోదు ఫ్రెండ్స్. వీడియో అయితే పూర్తిగా చూడరు, స్కిప్ చేసుకుంటూ చూస్తారనమాట. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో అయితే అసలు బయటకే పోదనమాట. అదేంది పెట్టే ఒక ఆరేడు నిమిషం అదే నాలుగైదు నిమిషాలు అయితే మాత్రమే పెట్టండి, అంతకు మించి అయితే ఎక్కువ అస్సలు పోకండి. ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో మాత్రమే
ఇప్పుడు సపోజ్ ఒక నాలుగు నిమిషాలు వీడియో పెట్టారనుకోండి, దాంట్లో ఎవరైనా కానీ ఒక రెండు నిమిషాల ఒక రెండు నిమిషాల వరకు చూసినా కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ చూసినట్టయితే, ఫిఫ్టీ పర్సెంట్ చూస్తే ఏమవుతుందంటే YouTube ఇంకా కొంతమందికి సజెస్ట్ చేస్తుంది.
యాడ్ అవుతుంది, మంచిగా ఉంటుంది.
అట్లా సజెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ వీడియో నచ్చి కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసే వాళ్ళు కొంచెం ముందుకు వస్తారన్నమాట. అదే మనం లెంత్ ఎక్కువ పెట్టామనుకోండి, పది నిమిషాల వీడియో పెట్టామనుకోండి, పది నిమిషాల వీడియో పెట్టినా కూడా రెండు నిమిషాలు అట్లా చూసారనుకోండి, అంటే వీడియోలో మ్యాటర్ ఎక్కువ లేకపోవచ్చు అని అర్థం చేసుకొని YouTube అల్గారిథం అర్థం చేసుకొని కొత్త అంటే వేరే వాళ్ళకి సజెస్ట్ చేయదన్నమాట.
అవును,
అట్లా అట్లా ఉద్దేశించి నాకు తెలిసిన టిప్ నేనైతే చెప్తా ఉన్నాను అన్నమాట.
మేము ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో కూడా ఫ్రెండ్స్ కొంతవరకు అయితే ఎంత ఐదు నిమిషాలు అట్లా పెట్టుకుంటూ వచ్చిండు మా ఆయన.
కొద్ది రోజులు ఒక టూ మంత్స్ వరకు నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు అంటే ఇట్లా ఎన్ని రోజులు పెట్టాలని కూడా మీకు అనిపించవచ్చు.
అవును,
ఒక రెండు నెలల దాకా అయితే పెట్టండి కంపల్సరీ, ఒక రెండు నెలలు.
కానీ కొంచెం ఓపిక ఉంచుకోండి.
మెయిన్ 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 అదేనండి, మెయిన్ అయితే అదే.
అమ్మో చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అసలు ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మూడు నెలల దాకా అయితే ఓపిక ఉండాలా. చాలా చాలా చా కొంతమంది ఉంటారు, ఛానల్ స్టార్ట్ చేసినాక ఒక నాలుగైదు నెలలు నాలుగైదు రోజులు ఒక వారం రోజుల తర్వాత ఓ మేము వీడియోస్ పెడుతూనే ఉన్నాం మాకు వ్యూస్ రావట్లేదు అని అనుకోవచ్చు. కానీ అనిపిస్తుంది, అనిపించడంలో తప్పు లేదు. కాకపోతే
ఎందుకనంటే వేరే వాళ్ళకి వ్యూస్ వస్తానే మాకు రావట్లేదేనా అని అనిపించవచ్చు. కాకపోతే మీరు ఇంకా బయటికి వెళ్ళాలి, పబ్లిక్ పబ్లిక్లోకి వెళ్ళాలి, పబ్లిక్ అలవాటు కావాలి. ఇంకా ఒక రెండు మూడు నెలలు కంపల్సరీ, ఒక మూడు నెలలు
ఎట్లా వస్తాయంటే ఫ్రెండ్స్ వ్యూస్ రెండు మూడు నెలలు అయినా కూడా ఒక హండ్రెడ్ వ్యూస్, నూట ఇరవై, నూట ముప్పై, రెండు వందలు, పది వచ్చినా నష్టమేం లేదు. పెట్టుకుంటే పోండి వీడియోస్ మాత్రం, వీడియోస్ మాత్రం అస్సలు ఆపొద్దు.
ఆపొద్దండి వీడియోలు అయితే అస్సలు ఆపొద్దు. వీడియోలు ఆపితే
ఖచ్చితంగా మీరు వీలు కుదిరితే రోజుకు రెండు పెట్టడానికి ట్రై చేయండి, రెండు పెట్టండి, లేకపోతే ఒక్కటి పెట్టడానికైనా ట్రై చేయండి, కానీ అసలు పెట్టకుండా అయితే ఉండకండి. మూడు నెలల పాటు మూడు నెలలకి ఎన్ని వీడియోలు అయితే అయితే లెక్క పెట్టుకోండి, ముప్పై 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 ఎన్ని తొంభై వీడియోలు అవుతాయి అంతే కదా. తొంభై వీడియోలు ఖచ్చితంగా నీకు మూడు నెలల తర్వాత మళ్ళీ మా మాకైతే కామెంట్ పెట్టండి, మీకే అర్థమవుతుంది అనమాట. మా ఛానల్ అయితే మీకు మర్చిపోరు. మేము చెప్పే ఈ విషయం గుర్తుపెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఎందుకనంటే మేము ఆ తీరుగా కష్టపడ్డాం కాబట్టి మాకు రిజల్ట్ వచ్చింది. మాకు వచ్చిన మేము మేము ఏ విధంగా అయితే కష్టపడ్డామో అదే మీకు ఉదాహరణకు మీకు చెప్తాను.
చెప్తాను, ఖచ్చితంగా అయితే సక్సెస్ అవుతారు.
మీ మన ఛానల్ గురించి కష్టపడ్డ విధానాన్నే మీకు ఉదాహరణగా చెప్తే మీకు అర్థమవుతుంది అని చెప్పేసి చెప్తాను. మూడు నెలలు ఎగ్జాక్ట్గా తొంభై రెండు రోజులల్లా మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయ్యింది.
మానిటైజేషన్ అయింది.
అట్లానే మీకు చెప్తాను, మేము పాటించిన టిప్సే మీకు చెప్తాను, ఉపయోగపడతాయని మేమైతే అనుకుంటా ఉన్నాం. ఇప్పుడైతే pement చెప్పేస్తా, ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది, చాలామంది తిట్టుకుంటూ ఉండొచ్చు, ఎవరైతే తిట్టుకోకండి.
<laughs>
pement చెప్పే ముందు కూడా మళ్ళీ ఒక్కసారి అయితే అడుగుతా ఉన్నా, ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా కొత్త వాళ్ళకి ఎవరికైనా సజెస్ట్ చేస్తుంది.
ఇగో చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకటి చెప్తున్నా, మీరు బర్రున ఉరికొచ్చి ఆడ స్కిప్ చేసి ఇప్పుడు pement చెప్పే ముందు
ఇప్పుడు ఎవరన్నా కానీ ఇప్పుడు డబ్బులు చూపించగానే ఆ ఫస్ట్ మాట్లాడినంత వదిలేసి ఇప్పుడు pement కాడికి వచ్చే వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ
చూస్తారు చూసినా, అప్పుడైనా ఒక లైక్ కొట్టండి ప్లీజ్, ఏమనుకో ఏమనుకోకండి. ఎందుకంటే ఫ్రెండ్స్ మాది అదొక్కటే ఫ్రెండ్స్.
మీ దగ్గర నుంచి కోరుకునేది అదొకటే అండి, ఒక లైక్ ఒకటే, లైక్ ఒకటి.
ఈ వీడియో అయినా
మీకు మంచిగా అనిపిస్తే కొంచెం టైం కుదిరితే ఏదన్నా ఒక చిన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో అయినా కొంచెం షేర్ చేస్తే ఏంటంటే ఇంకో నలుగురికి ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతో అయితే ఈ వీడియో ప్రతి pement వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ కొరకే అనమాట, కొత్త వాళ్ళ కొరకు కూడా, అందరి కొరకు అయితే ఈ pement
ఎప్పుడు డబ్బులు పడ్డా మీకు చెప్పాలి, అది నా బాధ్యత. ఎందుకనంటే ఇది మీరు సపోర్ట్ చేస్తే వచ్చిన pement ఇది.
మీ డబ్బులు అన్నమాట. అమ్మో
మేము వీడియోలు చేయంగానే ఏదో అట్లా కాదు, మీరు చూస్తున్నారు కాబట్టి మీరు చూడడం వల్ల వాటి మీద ప్లే యాడ్స్ ఉన్నాయి కాబట్టి వాటితో వాటి ద్వారా వచ్చే pement ఇది.
pement
ఈ pement కూడా మీకు చెప్ప చెప్పకపోతే బాగోదు కదండి.
అవును,
అది ఎప్పుడైనా కానీ ఎన్ని రోజులైనా కానీ మాకు ఎప్పుడు pement వచ్చినా కంపల్సరీ అయితే చెప్తాము.
ఎప్పుడైనా రాని ఫ్రెండ్స్ ఆ pement వీడియో తప్పదు.
అంటే కొంతమంది ఛానల్స్ వాళ్ళు చెప్పట్లేరు అన్నమాట, ఎందుకంటే ఒకసారి రెండు సార్లు లేదమ్మా అంటే మూడు సార్లు చెప్పేసి మిగతా తర్వాత చెప్పట్లేరు.
అవును,
అదే నాకు అనిపిస్తుంది వాళ్ళని చూసినప్పుడు, అదేంది చెప్పొచ్చు కదా pement వీడియో చెప్పకుండా దాచుకోవడం ఎందుకని నాకు అని నా ఒపీనియన్ నాకు అనిపిస్తుంది అన్నమాట. అందుకే నేను ప్రతిసారి నాకు ఎప్పుడు pement వచ్చినా కానీ రెండు నెలలకే కానీ మూడు నెలలకే కానీ నాలుగు నెలలకే కానీ pement వచ్చినా
చెప్పకుండా మనం అది ఇది కొనుక్కొచ్చుకుంటే బాగుండదు కదా ఫ్రెండ్స్. ఏటైనా ఎటు వాడుకున్న డబ్బులు డబ్బులు ఇక మనకి ఖర్చులకు వాడుకోవడానికే సంపాదించుకుంటాం.
మీ ద్వారా వచ్చిన డబ్బులు మీకు మీకు షేర్ చేయకపోతే అది పద్ధతి కాదని నాకు అనిపించింది.
అలాంటప్పుడు చెప్పాలి.
అందుకే ఇప్పుడైతే pement చెప్పేస్తా.
ఇక సాగదీయము, ఇప్పుడైతే చెప్తాము. ప్లీజ్ ఒక లైక్ చేయండి.
ఇప్పటికే కొంచెం లెంత్ ఎక్కువైంది ఇప్పటికే.
ఇప్పుడు వచ్చేసి అయితే నా బ్యాంగిల్ మీద అయితే మా ఆయన అయితే చెప్తాడు అనమాట.
ఆల్రెడీ చెప్పినట్టుంది బ్యాంగిల్ మీద.
బ్యాంగిల్ మీద చెప్పలేదు, ఇంతకుముందు పెట్టిన pement వీడియోస్ మూడు కూడా, ఒకటేమో మైక్ మీద చెప్పినాము, ఒకటేమో మరి ఇచ్చమ్మ బర్త్డే మీద చెప్పినాము, ఒకటేమో పెన్ను మీద చెప్పినాము.
అవును,
ఇప్పుడైతే నా బ్యాంగిల్ మీద అయితే చెప్తున్నాము.
బ్యాంగిల్ కనపడుతుంది.
ఇదైనా లక్, ఒకవేళ లక్ కలిసి వస్తే కలిసి రావచ్చు, ఒక బ్యాంగిల్ మీ జీవితాన్ని మార్చేయచ్చు అంటారు కదా, కొన్ని కొన్ని డైలాగ్స్ ఉంటాయి కదా. ఓకే ఫ్రెండ్స్, దీని మీద అయితే చెప్తాడు అనమాట ఇప్పుడు మా ఆయన.
ఎందుకనంటే ఈ వీడియో చూసి ఒక్కరికైనా కొంచెం పెట్టాలి ఛానల్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ వస్తుందని మరీ మరీ చెప్పబుద్ధి అవుతుంది నాకు.
అంతే.
ఎందుకనంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ అనేది క్రియే సాల్వ్ అవుతాయి కదా. ఎవరైనా ఇప్పుడు డబ్బున్న వాళ్ళు ఛానల్ పెట్టాలని చూడరు కదా.
ఇప్పుడు మాకంటే పేదవాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు ఇంట్లో కూర్చొని అంటే ఏంది కూలి పనికి పోతూ అట్లా ఇట్లా కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు ఛానల్. ఎందుకంటే అట్లాంటి వాళ్ళకు కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట YouTube అనేది. YouTube ప్రతి ఒక్కరికి ఉపయోగపడే అదనమాట తొలిమెట్టు.
అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకుని వాళ్ళకి మనం ఏం చెప్పలేము.
అవును.
అది చెప్పు కూడా వేస్ట్. చెమటోని ముందు ఏంది చెమటోని ముందు శంఖం ఊదినట్టు ఉంటుంది అన్న.
అయ్యో నీకు సామెతలు బాగా వస్తాయి కానీ pement చెప్పు ఫస్ట్.
ఇది పట్టుకో చెప్తా ఇక. ఓకే, ఇంకా తెలుసు, ఇంకా ఏదన్నా ఒక వస్తువు దేని మీద నన్ను చెప్పేటప్పుడు ఇంకా దాని కాస్ట్ ఎంత వేసుకుంటామో మీకు అందరు ఆల్మోస్ట్ అందరు వీడియోలు చూస్తూ ఉండరు.
చూడండి ఫ్రెండ్స్ pement.
ఓకే, కొత్త ట్రైప్యాడ్ మీద చెప్దాం.
కొత్త ట్రైప్యాడ్ మీద చెప్తావా? ఏ బ్యాంగిల్ మీద చెప్తా అన్న.
బ్యాంగిల్ మీద
బ్యాంగిల్ మీద చెప్పు.
బ్యాంగిల్ మీదనంట.
చేయి నుంచి తీసి ఇచ్చిన నా సెంటిమెంట్
ఓకే ఓకే ఏ ఓకే చెప్తున్నాలే. ఇప్పుడు ఈ బ్యాంగిల్ కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు అనుకోండి అనుకోండి ప్రతిసారి చెప్పేది అదే, ప్రతి ఒక్కరు కూడా అట్లే చెప్తారు.
అంతే.
అయితే ఒక కామెంట్ చదివాను నేను వేరే ఛానల్ వాళ్ళది, వచ్చిన pement వచ్చినట్టు డైరెక్ట్ చెప్పొచ్చు కదా, ఏంది అంత ఎదవ డ్రామా ఎదవ డ్రామాలు ఏంది ఎదవ సొల్లు ఏంది అని.
డైరెక్ట్ అస్సలు చెప్పొద్దు.
యాజ్ ఏ రూ YouTube రూల్ ప్రకారం అయితే అంటే ఫిగర్ చెప్పొద్దు, పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళే చెప్పరు.
డైరెక్ట్గా చెప్పొద్దు.
అట్లాంటిది మన చిన్న ఏదో చిన్న ఛానల్ మనం చెప్తే కరెక్ట్ కాదు కదా, అట్లానే మేము కూడా చెప్పట్లేదు అన్నమాట. అంతే, అంతకు మించి వేరేదేం లేదు. అదే చెప్పొచ్చు అని అంటే నేను ఇప్పుడు డైరెక్ట్ చెప్పేస్తాను, దాని ఏముంది, తప్పైతే ఏం లేదు కదా. చెప్పొద్దు అంటారు YouTube రూల్ ప్రకారం pement ఎంత వచ్చింది అనేది డైరెక్ట్ చెప్పొద్దు, ఇండైరెక్ట్గా చెప్పాలంటారు. కాబట్టి ఏదో ఇట్లాంటివన్నీ ప్రయోగాలు చేస్తూ ఉంటాం. ఓకే, ఈ గాజు కాస్ట్ వచ్చి వెయ్యి రూపాయలు అనుకోండి. వెయ్యి రూపాయలు అయితే ఇట్లాంటి ఎన్ని తీసుకోగలుగుతాం, చే ఇట్లాంటి ఎన్ని కొనగ కొనగలుగుతామంటే ప్లీజ్ లైక్ చేయండి,
<laughs> నేను చెప్పనా?
వీడియో లైక్ చేయండి.
ఇట్లాంటివి వచ్చేసి ఫ్రెండ్స్
ఎన్ని
ఎన్ని ఎన్ని ప
పన్నెండు పన్నెండు పదమూడు
పదమూడు కొనగలుగుతాం.
అంతే.
అంటే అంతేనా ఫ్రెండ్స్? అర్థమై ఉంటుంది మీకు. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా. ఈ గాజు కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే ఇటువంటి పదమూడు కొనగలుగుతాం. మీకు అర్థమయ్యే ఉంటుంది.
కాకపోతే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయకండి please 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 please, ఏమనుకోకండి.
Please.
ఎందుకనంటే కొంతమంది వీడియో చూసే ఇంట్రెస్ట్ లేక డైరెక్ట్ కామెంట్ బాక్స్లోకి వచ్చేసి చూసే వాళ్ళు ఉంటారు.
అవును.
మళ్ళీ లేకపోతే డైరెక్ట్ వీడియో మొత్తం చూడకుండా స్కిప్ చేసి pement కాడికి వచ్చి చూసేవాళ్ళు ఉంటారు. ఎవరెప్పుడు ఎట్లా చూసినా కూడా వీడియో అయితే ఒకసారి లైక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends,
ఛానల్ పెట్టాలనిపిస్తే కంపల్సరీ పెట్టి వీడియోలు తొందర తొందర పెట్టేసి మీరు కూడా సక్సెస్ అయ్యి pement తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Bye friends.
bye.